ఒక 5 సంవత్సరాలు అయింది. నా కోసం ఉంటే ఏదైనా అడిగి భగవంతుడి దగ్గర కూర్చొని, దేవుడా ప్లీజ్ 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 సనాతన ధర్మాన్ని రక్షించవా, భారతదేశాన్ని రక్షించవా, మోదీజీ గారిని, యోగీజీ గారిని, ఇలాంటి వాడిని, అన్నామలైని, కొంపల మాధవీలత గారిని, what ever right, ఎవరెవరు ఎలక్షన్స్ నుంచున్నారు వాళ్ళందరినీ గెలిపించవా, హైందవుని ఐకమత్యం చేయవా, హైందవుని లేపవా, ఇలా నేను దండం పెట్టుకుంటున్నా దేవుడికి. ఈవెన్ ఎలక్షన్ నాడు కూడా పొద్దున్నే పువ్వులతో, బోల్డ్ పువ్వులతో అష్టోత్తరం చేసి ఆంజనేయ స్వామి దండం పెట్టుకున్న, స్వామి ప్లీజ్ ప్లీజ్ బీజేపీని గెలిపించవా. నేను మోదీజీ గారు అసలు యోగి గారిని ఓడించడం ఎందుకు తెలుసా ఓడించారు? ఎందుకంటే వీళ్ళకి కరప్షన్ అలవాటైపోయింది. యోగిజీ గారు ఏంటంటే స్ట్రిక్ట్ లా తీసుకొచ్చారు. వీళ్ళకి కరప్షన్, దాన్ని ఏమంటారు తెలుగులోని గురువు గారు? కరప్షన్ అంటే
అవినీతి.
అవినీతి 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 అలవాటైపోయింది వీళ్ళందరికీ, యూపీలో వాళ్ళకి. సో యోగి గారు వెళ్ళి ఒక్కొక్కరిని కొరడాతో కొట్టి స్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ తీసుకున్నా వాళ్ళకి లా అండ్ ఆర్డర్ ఇష్టం లేదు, వాళ్ళకి అవినీతి ఇష్టం వాళ్ళకి. ఎందుకంటే ఈజీగా వాళ్ళకి డబ్బులు వస్తాయి, వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు మర్డర్లు చేసుకోవచ్చు. దేశాన్ని వాళ్ళకి దేశంతో ధర్మంతో పని లేదు గురువు గారు. మనలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, మన కొల్లు శ్రీనివాసరాజు గారు, మనం పిచ్చిపడేవాళ్ళం మనందరం. కానీ నేను ఒకటి చెప్తాను, యాజ్ మచ్ యాజ్ హిందూస్, చాలా మంది హిందువులు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నా ఎంతో మంది గొప్ప హిందువులు, అసలు మీరు నమ్మరు, మొన్న బీజేపీ ఎలక్షన్ నాడైతే వాచ్ పార్టీస్ అంటే పొలిటికల్ వాచ్ పార్టీ అని ఇక్కడ ఫ్రీమాంట్ హిందూ టెంపుల్లో చాప్రా గారు పెద్ద హాల్ బుక్ చేసి అక్కడ పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి మేము అందరూ మోడీజీ గారు టీ షర్ట్లు వేసుకొని అందరూ భారతదేశం జెండా పట్టుకొని బీజేపీ జెండా పట్టుకొని హనుమాన్ చాలీసా చదువుతూ అక్కడ దండం పెట్టుకున్నాం. ఇంకో వైపు అంతా మా జనరేషన్ వాళ్ళు ఇంకో పెద్ద హాల్ బుక్ చేసి అక్కడ అందరూ, మీరు నమ్మరు, అందరి కంట్లో నీళ్ళు అలా కారుతూనే ఉన్నాయి. ఎందుకంటే మేమందరం స్టాంచ్ ధార్మిక్ వారియర్స్ ఇక్కడ అనమాట. మా అందరిలో ఒక ఆర్ఎస్ఎస్, ఒక హెచ్ఎస్ఎస్, ఒక దేశం కోసం. నేను అదే అన్నాను అందరితో, అరే ముస్లింలు క్రిస్టియన్లు ఎక్కడెక్కడో ఊర్ల నుంచి, అంటే ప్రపంచ వ్యాప్తాన కటార్ నుంచి, ఇరాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, దుబాయ్ నుంచి అందరూ ఫ్లైట్లు దిగారు భారతదేశంకి వెళ్ళి కాంగ్రెస్ ఓటేయడానికి. మనం ఎంతమంది అర్రా వెళ్ళాము బీజేపీకి ఓట్ చేయడానికి? ఎంతమంది వెళ్ళాం? మనకి ఇంట్లో కూర్చొని సాయంత్రం పకోడా తిన్నావా, సినిమాలు చూసావా, స్టేజ్ల మీద నిల్చున్నావా, స్పీచ్లు ఇచ్చావా? ఇలాంటి దౌర్భాగ్యమైన దుర్మార్గులు ఉన్నారు. ఎప్పుడు హిందువులు ఐకమత్యం అవుతారో అప్పుడే మన దేశం మనం మిగిలించుకోగలం. ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళిపోయింది, పోయింది అది. ఒక యూపీలో ఒక ఎవడో స్పీచ్ ఇస్తున్నాడు, అది మీకు షేర్ చేస్తాను నేను. వాడు ఎంత అసహ్యంగా మాట్లాడాడు బీజేపీ గురించి, మీరు చూసారా?
వచ్చింది, ఆల్రెడీ వచ్చింది,
అది
వచ్చేసింది, చూసా.
ఏం చేస్తాం, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి సాయంత్రం అయ్యేసరికి ఒక బియర్ బాటిల్, ఒక మందు బాటిల్, ఆడవాళ్ళు యూపీలో అంతా ఆడవాళ్ళు నగ్నంగా స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే వీళ్ళు వెళ్ళి నోట్లు విసిరి ఆ నగ్నంగా డాన్స్ చేస్తున్న ఆడవాళ్ళని చూసే బ్యాచ్ వీళ్ళందరిది.
హిందూ ఆడపిల్లల్ని, మన దేవీ దేవాలయాల్ని, ఆ దేవతల్ని, దేవాలయాల్ని యోగి గారు రక్షించారు ముస్లింల దగ్గర నుంచి. కానీ ఇవాళ అది కూడా నాశనం అయిపోయింది. యూపీ పోయింది. అసలు అయోధ్యలో ఓట్లు వేయకపోవడం ఏంటి? ఏమిటిది? అంటే ఓట్లే కాదు, అక్కడ చాలా దౌర్జన్యాలు, మోసాలు జరిగాయి. ఆ బ్యాలెట్ బాక్సుల్లోని హిందూ ఓట్లు తీసేశారు, బీజేపీ ఓట్లని తీసేశారు గురువు గారు. ఇది చాలా పెద్ద కుట్ర, ఇంటర్నేషనల్ కుట్ర జరిగింది ఇది. దీంట్లో చైనా, రాహుల్ గాంధీ లంజా కొడుకు అయితే ఆ దిక్కుమాల లంజా కొడుకు ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. వాడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న ముస్లిం ఆర్గనైజేషన్స్ అందరినీ కలిశాడు. ఇక్కడి నుంచి చాలా డబ్బులు వెళ్ళాయి గురువు గారు, డబ్బులు వెళ్ళిపోయి అందరికీ డబ్బులు ఇచ్చేసారు. కాంగ్రెస్ కోట్ వేయండి, బీజేపీ కోట్ వేయకండి అని. అసలు ఆ మమతా బెనర్జీ అది ఎప్పుడు చచ్చిపోతుంది? ఎందుకు ఈ రాక్షసులు ఇంత వెళ్తున్నారు?
ఇది కలియుగం, అలాగే ఉంటారు, అలాగే ఉంటారు.
ఎందుకు చచ్చిపోవటం ఏంటి కలియుగం?
మీరు నేను అరిస్తే ఆగదు, అలాగే ఉంటారు. మనం ఓ విషయం చెప్పేసి పెట్టేస్తామా, స్వామికి నైవేద్యం పెట్టాలి.
చెప్పండి.
You cannot wash mud with mud.
అలాగే గురుగారు. I don't know గురుగారు.
కాబట్టి ఎవరినన్నా తిట్టడం ద్వారానో ఎవరినన్నా అరవడం ద్వారానో మనం ఏమీ చేయలేము. కేవలము మనం ధార్మికంగా బలంగా ఉండాలి, మనం ఆధ్యాత్మికంగా బలంగా ఉండాలి, మనం రాజకీయంగా బలంగా ఉండాలి, మనం సామాజికంగా బలంగా ఉండాలి, మనం <clears throat> శారీరక మానసికంగా బలంగా ఉండాలి.
గురుగారు. ఎలా ఉంటాం? ఎలా ఉంటాం? ఎలా ఉంటాం?
మనం మనకి లక్ష్యం ఉండాలమ్మా. ఇప్పుడు ఎవరో ఫోన్ చేశారు, ఆ గురుజీ భోజనం చేశారా అన్నారు. చేయను, నేను ఒక పూటే భోజనం చేస్తా, స్వామికి ఇప్పుడు పండు పెట్టినా కూడా తిన్నాం. అంటే నేను నియమం కలిగి ఉన్నాను. అలా మనం నియమం కలిగి ఉండాలి. నేనేం చేస్తే దేశం బాగుంటుంది, నేనేం చేస్తే ధర్మం బాగుంటుంది, నేనేం చేస్తే ఈ ధర్మం రక్షించబడుతుంది. కాబట్టి మనం ఎదగడం ఒక్కటే మార్గం తప్ప ఎవడో మన నాశనం చేస్తున్నాడు అంటే మనం బలహీనంగా ఉన్నామని కదా అర్థం. మనం బలంగా ఉండాలి, మనం బలంగా ఉండాలి. బలపడ్డం ఒక్కటే, బలమే జీవనం. ఎందుకో ఓ మాట చెప్పనా, ఎవరు చెప్పారు? మన రాహుల్ గాంధీని మీరు తిట్టారు, బాధ వచ్చింది. ఇంకొక ఆయన ఇంకొక ఆయన తిడతారు. ఈ తిట్టడం వలన సమస్య పరిష్కారం కాదు, గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న కర్ర అని ఒక చిన్న కర్రను అనాలంటే పక్కన పెద్ద కర్ర ఉండాలి. ఈ చిన్న కర్రను 2 ముక్కలు చేస్తాను, 4 ముక్కలు చేస్తాను కాదు. కాబట్టి భీష్ముడు చెప్పింది ఫాలో అవ్వాలి. If you want peace then ready for fight. అదొక్కటే మార్గం. అంటే నువ్వు బలంగా ఉంటే చాలు, ఆటోమేటిక్గా పీస్ వచ్చేది. కాబట్టి బలం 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 బలం. సంగౌ శక్తి కలౌ యుగే, సంగౌ శక్తి కలౌ యుగే, సంగౌ శక్తి కలౌ యుగే. జాతికి జీవన మంత్రమిదే, జగతికి <clears throat> తారక మంత్రమిదే. కాబట్టి
హ్మ్.
మనం బలంగా ఉండాలి. అది ఎన్ని రకాల బలం కలిగి ఉంటావో నువ్వు బలం ఉండు, అంతే అంతే అమ్మ. ప్లీజ్. హరే కృష్ణ. బలంగా ఉండడానికి మీరు ఏం చేయగలరు? హిందువుల్లో చాలామంది పేదరికంలో ఉన్నారు. హిందువుల్లో చాలామంది జ్ఞానం లేకుండా ఉన్నారు. ఓ కూలి పని చేసుకునే అతను ఇందాక ఫోన్ చేస్తే మా లాయర్ గారు ఆశ్చర్యపోతున్నారు, ఏంటి అతను కూలి పని చేసుకునే అతను భగవద్గీత గురించి ఎంత బాగా మాట్లాడుతున్నాడు అని. ఎందుకు మాట్లాడుతున్నాడు? వాడికి పట్టింది.
హ్మ్.
గురూజీ నేనేం చేయను, ఈ ప్రపంచం ఎలా ఉంది? చిన్నోడు గట్టిగా 32 ఉండొచ్చేమో. అతను ఈ దేశం ధర్మము వైరాగ్యంతో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఒక మిర్చి యార్డ్లో పనిచేసే అతను.
అందరం వైరాగ్యంలోనే ఉన్నాం మేము.
ఇది వేరు, ఇది బాధతో వచ్చిన వైరాగ్యం, ఇది కాదు. అతను కూలి పని చేసుకుంటూ వైరాగ్యంతో ఉన్నాడు.
హ్మ్.
ఈ బాధతో వచ్చిన వైరాగ్యం నిలబడదు, మళ్ళీ సంతోషం వస్తే ఎగిరిపోద్ది.
హ్మ్.
కాబట్టి మనం జనాల్ని ధార్మికంగా గట్టిగా ఉండడానికి ఏం చేయగలం? వాళ్ళు చూడండి చక్కగా క్రైస్తవులు కొండల్లోకి వెళ్ళి, అడవుల్లోకి వెళ్ళి, ట్రైబల్ ఏరియాల్లోకి వెళ్ళి వాళ్ళకి మొక్క మందు ఏదో పెట్టి వాళ్ళు మతం మారుస్తారు. అంటే వాళ్ళు దానికోసం డెడికేట్ అయి ఉన్నారు. నువ్వు సిటీలో ఉంటావు, గుళ్ళో మంచి మాట రాయవు, నువ్వు చెప్పినా చెయ్యవు.
హ్మ్.
నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి, నువ్వు చెయ్యవు కదా. ఇప్పుడు ప్రతి గుళ్ళో 4 ముఖ్య శ్లోకాలు రామాయణంలో నుంచి 4 ముఖ్య శ్లోకాలు, ఫ్లెక్సీలు కనబడేలా అక్కడోటి అక్కడోటి అక్కడ తప్పక నేర్పండి మీ పిల్లలకు అని టైటిల్ పెట్టి, మీరు నేర్చుకోండి అని పెట్టి, ఆ శ్లోకం అర్థం ఇంగ్లీషు తెలుగులో చక్కగా పెద్ద అక్షరాలతో రాస్తే ఎడ్యుకేట్ అవుతారుగా. దాని మీద కృషి చేయాలిగా. Temple is a place for learning.
కాబట్టి వాళ్ళు చూడండి,
Absolutely. It's epicenter of knowledge.
వాళ్ళు చర్చిని మసీదుని వాళ్ళు కేంద్రంగా పెట్టుకుని వాళ్ళ మత వ్యాప్తిని చేస్తూ ప్రపంచాన్ని వినాశనం చేయడానికి వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు in the name of God.
Yeah!
కానీ మనకి ప్రపంచాన్ని ఆక్రమించాలని కోరిక లేదు, ప్రపంచం అంతా మన కంట్రోల్లో ఉండాలని ఆశ లేదు. మరి కనీసం మనం రక్షించుకోవడం కోసం దేవాలయం మీద పెత్తనం చేసే ప్రభుత్వం దేవాలయం ఆధారంగా ధర్మాన్ని రక్షించడానికి దేవాలయాన్ని కేంద్రంగా చేసి ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత లేదా? ఆ బాధ్యత గవర్నమెంట్కి లేదు కాబట్టి మీరు నేను చేద్దాం. అమ్మా మీరు భారత్ వచ్చినప్పుడు చెప్పండి. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
తప్పకుండా. హరే కృష్ణ. హరే.